శ్రీమాత్రే నమః. అందరం జపం చేస్తూ ఉంటామని చెప్తారండి. ఎలాంటి ప్రదేశాల్లో జపం చేస్తే మహాపుణ్యశక్తి వస్తుంది, మనకి అద్భుతంగా కలిసి వస్తుంది అంటే గనక తీర్థాల్లో స్నానం చేసే చోట్ల, పూజలు చేసే చోట్ల, పరిశుభ్రమైన ప్రదేశాల్లోనే చేస్తేనే పుణ్యం వస్తుందండి. అపరిశుభ్ర ప్రదేశాల్లో చేస్తే సూర్యచంద్ర కిరణాలు అపరిశుభ్ర వాతావరణంలో పడి మృతకిరణాలై దోషాల్ని తెచ్చిపెడతాయండి. కావున చక్కని ప్రదేశాల్లో స్నానాలు చేయండి, జపాలు చేయండి. దానివల్ల సూర్యచంద్ర కిరణాలు అమృతమై శుభాన్నిస్తాయి. అపరిశుభ్ర ప్రాంతంలో ఆ కార్యాలు చేస్తే విష ఔషధులను సూర్యకిరణాలు గ్రహించి అవి మీ మీద ప్రసరింపచేయటం వల్ల ఉన్న అమూల్యమైన మహాపుణ్యశక్తి కూడా పాపశక్తి అవుతుందండి. కాబట్టి ఎక్కడ చేసినా సరే, స్నానాలు చేసినా, తీర్థాల్లో స్నానాలు చేసినా, పూజలు చేసినా, జపం చేసినా ముఖ్యంగా అక్కడ పరిశుభ్రంగా ఉండేట్టు చూసుకోండి. అపరిశుభ్ర ప్రదేశాల్లో ఎట్టి పరిస్థితుల్లో చేయకండి.